హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దసరాకి కొత్త పథకాలు, కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ లో పాలన చేస్తున్న ప్రభుత్వం తాజాగా పూర్తి స్థాయి బడ్జెట్ వైపు కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా కీలక శాఖలతో సమీక్షలు నిర్వహిస్తుంది. వచ్చే నెలాఖరులోని బడ్జెట్ ప్రవేశపెట్టాలని భావిస్తుంది. ఇదే సమయంలోని ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాల అమలు దిశగాను తాజాగా కూటమి నేతలు ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను మాత్రమే ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఇక పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టాలని యోచిస్తుంది. ఇందుకోసం కసరత్తులు ప్రారంభించింది. సెప్టెంబర్ నెలలోని ఏపీలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. పంతొమ్మిదవ తేదీ నుంచి ఈ నెల పంతొమ్మిదవ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాలు జరపనుంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా బడ్జెట్ అంచనాలను పంపాలని ఇప్పటికే అన్ని శాఖలను ఆర్థిక శాఖ కోరింది. ఈ నేపథ్యంలోనే సంక్షేమ పథకాలకు ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో నిధులు కేటాయించే అవకాశం ఉంది. ఓటాన్ అకౌంట్లోని సూపర్ సిక్స్ పథకాలను నిధులు కేటాయింపు చేయలేదు. ఈసారి బడ్జెట్లో ప్రభుత్వం అమలు చేయాల్సి ఉన్న పథకాలకు నిధులు కేటాయింపు చేయనున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే పెన్షన్ నాలుగు వేలకు పెంచి ప్రభుత్వం అమలు చేస్తుంది. దసరా నుంచి మరో రెండు పథకాలను ప్రారంభించాలని భావిస్తుంది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల అమలు దిశగా కసరత్తు సాగుతుంది. ఈ రెండు పథకాలకు అవసరమైన బడ్జెట్ కేటాయింపులు ఈసారి ప్రతిపాదిస్తారని సమాచారం. ఇక వచ్చే సంక్రాంతి వేళ అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. అమ్మకు వందనం, మహిళలకు పదిహేను వందల జమ వంటి నిర్ణయాలు మాత్రం వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. Thank you for watching.